అయితే ఇప్పుడు మనకి ఎక్కువగా ఛాన్స్ ఉన్నటువంటిది ఎయిర్ అటాక్. ఎయిర్ అటాక్ అంటే ఏంటంటే ఏదైనా ఒక ప్లేన్ ద్వారా మన మీద లేదు ఒక ఎయిర్ క్రాఫ్ట్ ద్వారా మన మీద అటాక్ చేయొచ్చు. దాని మీద ఏంటంటే ఒక దాన్ని ఒక రేడియాక్టివ్ మెటీరియల్ కానీ లేదా ఒక రేడియాక్టివ్ బాంబు కానీ మన మీద వేయడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. ఆ టైంలో మనకి సైరన్ అనేది ఎలాగొస్తుందంటే ఏ మనకి స్పేస్ షిప్ మనకు ట్రావెల్ అవుతున్నా సరే మన రాడార్లు అనేవి కనిపెడతాయి అన్నమాట. ఆ రాడార్ కనిపెట్టినప్పుడు మన ముందుగానే మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనేది మనకి సైరన్ అనేది అలారం అనేది ఇస్తుంది అనమాట. అందులో భాగంగా మనకి సైరన్ అనేది హూటింగ్ చేయడం జరుగుతుంది. అలాగే మనకి సైరన్ వచ్చిన తర్వాత మనకి ఇమీడియట్ గా సైరన్ ఎప్పుడైతే వచ్చిందో ఇమీడియట్ గా మన మీద అటాక్ జరగదు అనమాట. దానికి ఒక 10 మినిట్స్ అన్న మనకి టైం ఉంటుంది. ఈ లోపల మీరు ఏం చేయాలంటే దగ్గరగా ఉన్నటువంటి సేఫెస్ట్ ప్లేస్కి వెళ్ళిపోవాలి. ఇందాక సార్ చెప్పినట్టుగా మనకి సేఫెస్ట్ ప్లేస్లు ఏంటంటే సెల్లార్స్. ఇప్పుడు మీరు డిఫరెన్స్ తెలుసుకోవాలి సెల్లార్కి స్టిల్ట్కి. ఇప్పుడు అపార్ట్మెంట్ లో మనకి కింద వెహికల్స్ అన్ని పెడతారు కదా, అది భూమి మీద కనుక ఉందనుకోండి అది స్టిల్ట్. అలా కాకుండా భూమి లోపల కానీ ఉందనుకోండి, ఇప్పుడు మీరు మన ఎస్ఆర్ఎంటీ మాల్ కొన్ని కొన్ని షాపింగ్ మాల్స్ లో కింద ఉంటాయి. అవి ఏంటంటే అండర్ the surface అనేది కనుక ఉన్నట్టయితే అది సెల్లార్. మీరు అటువంటి సెల్లార్లోకి వెళ్ళిపోయి ఉండాలి. ఇంకోటి ఏంటంటే మీరు ఒక బిల్డింగ్ లో కనుక ఉన్నట్టయితే బిల్డింగ్ లో ఉన్నప్పుడు ఏం చేయాలంటే మీరు బిల్డింగ్ మధ్యలోకి వెళ్ళిపోవాలి. దట్టు మీరు బిల్డింగ్ మధ్యలోకి వెళ్ళిపోయిన తర్వాత మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏదైతే మనకి విండోస్ ఉన్నాయో విండోస్ కనుక పెద్దగా ఉండి అవి గ్లాస్ కనుక ఉన్నట్టయితే దాన్ని మనం నమ్మకూడదు. దాన్ని మనం ఇల్లు కింద తీసుకోమన్నమాట. దాన్ని ఒక బిల్డింగ్ కింద మనం తీసుకోకూడదు. మొత్తం డోర్స్ అన్ని కూడా క్లోజ్ చేసుకుని మనం ఆ విండోస్కి ఎక్స్పోజ్ కాకుండా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మనం షెల్టర్ తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడు మనకి ఏమవుతుందంటే ఏదైనా ఒక బాంబ్ అటాక్ జరిగినప్పుడు ఆ యొక్క శక్తి అంతా కూడా మన వాల్స్ ని తట్టుకుని ఆగిపోయి మనం సేఫ్ గా ఉంటాం. ఓకేనండి. అలాగే మనం సేఫెస్ట్ ప్లేస్ లోకి వెళ్ళిపోవాలి. దట్టు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సేఫెస్ట్ ప్లేస్ లోకి వెళ్ళిపోయిన తర్వాత మనకి గవర్నమెంట్ నుంచి ఫర్దర్ ఆర్డర్ వచ్చే వరకు, అంటే ఏంటంటే మనకు ఒక సైరన్ వచ్చింది, తర్వాత మీరు రిలాక్స్ అవ్వచ్చు అని మరి వేరే సైరన్ వేస్తారనమాట. దానికి దీనికి మీరు డిఫరెన్స్ అనేది మీరు ఇన్ ఫ్యూచర్ ఇన్ డేస్ లోనే మీరు తెలుసుకుంటారు. ఫర్దర్ మనకి ఇన్స్ట్రక్షన్స్ వచ్చే వరకు కూడా మనం ఎప్పుడో కూడా లోకల్ గా మన రెగ్యులర్ గా ఉన్నట్టుగా మనం ఉండకూడదు. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వన్స్ మనకి వార్ కనుక డిక్లేర్ అయిందంటే మన స్వేచ్ఛలన్నీ కూడా మినిమైజ్ చేయబడతాయి. అంటే మీరు ఆల్రెడీ కోవిడ్ సిచ్యుయేషన్ చూశారు కదా, వార్ అనేది మనం చూడలేదు. ఇప్పుడు ఇదే మనకి ఫస్ట్ టైం. ఒకవేళ కనుక అక్కడ ఉన్నటువంటి సీక్వెన్స్ కనుక డెవలప్ అయిందంటే అది వార్గా మారుతుంది. వార్ మారిన తర్వాత ఏమవుతుందంటే మనకున్నటువంటి ఏవైతే మనకి స్వేచ్ఛలు ఉన్నాయో అంటే మనం ఫ్రీగా బయటకు వెళ్ళిపోవడం కానీ ఎప్పుడు పడితే అక్కడ ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోవడం కానీ, ఎవరితో పడితే వాళ్ళు టచ్ లో ఉండడం కానీ, మనం ఎప్పుడు పడితే అప్పుడు లైట్లు స్విచ్ ఆన్ చేయడం కానీ, లేదా మనం ఎక్కడ పడితే అక్కడ ఓపెన్ ఫైర్స్ మనం ఎంకరేజ్ చేయడం కానీ, ఇవన్నీ కూడా మనకి ఉండవు. అర్థమవుతుందండి? అలాగా మనం మినిమైజ్ చేయబడతాం అనమాట. ఆ మినిమైజ్ చేయబడినప్పుడే మన సర్వైవ్ అనేది ఉంటుంది. లేనట్టయితే మనం ఏదైతే టార్గెటెడ్ ఎనిమీ ఉన్నారో వాళ్ళకి మనం దొరకడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఆ ఛాన్సెస్ మనం తీసుకోకుండా మనందరం కూడా గవర్నమెంట్ ఇచ్చినటువంటి మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ అంతా కూడా మనం ఫాలో అవ్వాలి. ఇందాక సార్ చెప్పినట్టుగా మనకి ఈ మాక్ డ్రిల్ తర్వాత మనకి జరిగేటువంటి సీక్వెన్స్ ఎలాగుంటాయంటే, ఒకవేళ మనకి వార్ కనుక డెవలప్ అయినట్టయితే ఎర్లీ వార్నింగ్ అండ్ కమ్యూనికేషన్. ఇప్పుడు సైరన్ అనేది మనకి ఒక డేంజర్ సిచ్యుయేషన్ సూచించేటటువంటి ఒక సింబల్ గా మనకు అయింది కదా. ఈ విధమైనటువంటి వార్నింగ్స్ మనకి రకరకాలుగా వస్తుంటాయి అనమాట. సైరన్ హూటింగ్ చేయడం ద్వారా కానీ, లేదా మనకి టీవీల్లో కానీ, లేదా సోషల్ మీడియాలో కానీ రావడం జరుగుతూ ఉంటుంది. మీరు చూసినట్టయితే మనకి వార్ గాని వన్స్ అది డెవలప్ అయినట్టయితే మనకి సోషల్ మీడియా కానీ ఇవన్నీ కూడా రిస్ట్రిక్ట్ అయిపోతాయి. దట్టు మనకి పవర్ కూడా వచ్చేటువంటి ఛాన్సెస్ అనేవి చాలా వరకు తగ్గిపోతాయి. అప్పుడు ఏంటంటే మనకు ఉన్నటువంటి సెల్ ఫోన్స్ ఇవన్నీ కూడా మనం చాలా లిమిట్ గా వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. నాకు తెలిసి ఆ సెల్ ఫోన్ సిగ్నల్ అనేది కూడా కష్టంగానే ఉంటుంది. ఈ సిచ్యువేషన్ నుంచి మనం బయటకు రావాలంటే we are turning to the radios. FM radio మీకు గుర్తుందండి? FM, AM, FM radios, ఇటువంటి వాటి మీద వాటిని మనం స్విచ్ ఆన్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట. దానికి మీరు అందరూ కూడా సిద్ధపడి ఉండాలి. ఇంట్లో ఎవరికైనా కనుక అది ఇంకా ఉన్నట్టయితే, చాలా మంది ఈ స్క్రాప్ కింద వేసేసారు, అదేదన్నా ఉన్నట్టయితే దాన్ని మీరు దగ్గర పెట్టుకున్నట్టయితే ఈ సిచ్యువేషన్ లో మనకి ఉపయోగపడుతూ ఉంటుంది అనమాట. తర్వాత కంట్రోల్ అండ్ రెస్పాన్స్ సిస్టమ్. మనందరం కూడా గవర్నమెంట్ అనేది మనందరినీ కూడా కంట్రోల్ చేస్తుంది, అందరినీ కూడా ఒక విధంలోకి తీసుకొస్తూ ఉంటుంది అనమాట. మీరేం చేయాలంటే మన పబ్లిక్ గవర్నమెంట్ ఇచ్చేటటువంటి కంట్రోల్స్ సిగ్నల్స్ ఆధారంగా మనందరం కూడా రెస్పాండ్ అయ్యేటటువంటి విధానాన్ని మనం చేసుకోవాలి. అంటే ఏంటంటే మీరు ఈ టైం నుంచి మన కోవిడ్ లో మనకి 2 అవర్స్ అనేది మనకి ఎగ్జామ్షన్ ఇచ్చేవారు కదా, అదే విధమైనటువంటి ఇంప్లిమెంటేషన్స్ అన్ని కూడా మనకు వస్తాయి. ఆ విధంగా గవర్నమెంట్ ఇచ్చేటటువంటి దానికి మనం రెస్పాండ్ అవడాన్ని మనం పెంచుకోవాలి. తర్వాత ఏంటంటే community training and awareness programs అనేవి మనం అలవాటు చేసుకోవాలన్నమాట. అంటే ఏంటంటే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అంటే ఏమేమి ఉంటాయంటే అందులో మనం ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ అనమాట. అంటే ఇప్పుడు వార్ సిచ్యువేషన్ మనకు వచ్చినప్పుడు ఈ క్యాజువాలిటీస్ ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఆ టైంలో ఏంటంటే మనం సిపిఆర్ చేయడం కానీ, లేదో దెబ్బలకి కట్టడం కానీ లేదా ఇంజెక్షన్ చేయడానికి కానీ ఆ టైంలో మనకి మెడికల్ కానీ పారామెడికల్ సిబ్బంది కానీ మనకు అందుబాటులో ఉండరు. ఆ టైంలో మనందరూ మనగా లేదా మన మీద డిపెండ్ అయిన వాళ్ళకి మనం వైద్యం చేయడం కానీ లేదో ఇంజెక్షన్ చేయడం కానీ ఆ స్కిల్ కూడా మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ టైప్ ట్రైనింగ్లు కూడా మనం తీసుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి.